హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే న్యూస్: ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ భృతి పథకం. అమరావతి వార్తా ప్రపంచం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం అందించడానికి ఏపీ ముఖ్యమంత్రి యువనేస్తం పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద అర్హత ఉన్న నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి అందించబడుతుంది. అర్హతలు: వయసు 22 నుండి 35 సంవత్సరాల మధ్య ఉండాలి. విద్యార్హతలు: కనీసం ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా ఎవరైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ. రాష్ట్ర పౌరులు: అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడై ఉండాలి. ఇతర మార్గాల్లో ఆదాయం: అభ్యర్థికి ఇతర మార్గాల్లో నెలకు 10,000 కన్నా ఎక్కువ ఆదాయం లేకుండా ఉండాలి. భూమి పరిమాణం: అభ్యర్థి కుటుంబం పట్టణ ప్రాంతంలో 1500 చదరపు అడుగుల స్థలం లేదా గ్రామీణ ప్రాంతంలో 5 ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. ప్రభుత్వం ఉద్యోగం లేకుండా ఉండాలి. అభ్యర్థి లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం లేదా పెన్షన్ పొందేవారు కాకుండా ఉండాలి. ఇతర పథకాలు: అభ్యర్థి మరే ఇతర ప్రభుత్వ నిరుద్యోగ భృతి పథకం నుండి లబ్ధి పొందకూడదు. అవసరమైన డాక్యుమెంట్స్: ఆధార్ కార్డు, గుర్తింపు మరియు చిరునామా ప్రూఫ్, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా degree certificates, address proof, ration card, voter ID లేదా ఏదైనా ప్రభుత్వం జారీ చేసిన చిరునామా ప్రూఫ్. 4. బ్యాంకు ఖాతా వివరాలు, bank passbook copy, BPL below poverty line ration card, కుటుంబ ఆదాయ సమాచారం. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్: అధికారిక వెబ్సైట్ సందర్శించండి. నమోదు ఫారం భర్తీ: మీ వ్యక్తిగత వివరాలు, విద్యార్హతలు మరియు ఇతర సమాచారాన్ని నమోదు చేయండి. డాక్యుమెంట్స్ అప్లోడ్: అవసరమైన డాక్యుమెంట్స్ను స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. సబ్మిట్ చేయడం: ఫారం పూర్తి చేయక సబ్మిట్ చేయండి. ఆధార సమాచారం: రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీరు అందుకున్న రిసిప్ట్ మరియు అప్లికేషన్ ఐడిని భద్రం చేసుకోండి. ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్: గ్రామ వార్డు సచివాలయం సందర్శన: మీకు దగ్గరలోని గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళండి. ఫారం పొందడం: కార్యాలయంలో నిరుద్యోగ భృతి రిజిస్ట్రేషన్ ఫారం పొందండి. అన్ని అవసరమైన వివరాలు మరియు డాక్యుమెంట్స్ను సమర్పించండి. ఫారం మరియు డాక్యుమెంట్స్ను కార్యాలయంలో సబ్మిట్ చేయండి. అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత రిసిప్ట్ మరియు అప్లికేషన్ ఐడిని పొందండి. Documents verification: అందించిన డాక్యుమెంట్స్ను అధికారులు వెరిఫై చేస్తారు. అర్హత తనిఖీ: అర్హత యొక్క అన్ని ప్రమాణాలు పరిగణనలోకి తీసుకొని తనిఖీ చేయబడతాయి. సక్సెస్ఫుల్ వెరిఫికేషన్: వెరిఫికేషన్ విజయవంతమైన తర్వాత ప్రతి నెల మీ బ్యాంక్ ఖాతాలో భృతి జమ చేయబడుతుంది.
గమనిక: అప్లికేషన్ రిజెక్ట్ అయితే అప్లికెంట్ అందించిన డాక్యుమెంట్స్ మరియు సమాచారాన్ని పునఃసమీక్షించవచ్చు. మీ అప్లికేషన్ స్టేటస్ను వెబ్సైట్ ద్వారా లేదా సచివాలయంలో చెక్ చేసుకోవచ్చు. ఏవైనా సమస్యలు లేదా సందేహాలు ఉన్నప్పుడు ప్రభుత్వం అందించిన హెల్ప్లైన్ నెంబర్ లేదా సపోర్ట్ ఈమెయిల్ ద్వారా సంప్రదించవచ్చు. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలనే వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న వెబ్సైట్లో అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.